Resistance of any conductor depends on four factors. ఒక మెటీరియల్కు ఉండే, ఒక వైర్కు ఉండే రెసిస్టెన్స్ దేని మీద డిపెండ్ అవుతుందంటే నాలుగు ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అవుతుంది. ఒకటి లెంత్. లెంత్ పెరిగితే రెసిస్టెన్స్ కూడా పెరుగుతుంది. లైక్ బ్రిడ్జ్. బ్రిడ్జ్ లెంత్ పెరిగితే ఆటోమేటిక్గా ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఎలక్ట్రాన్ అపోజిషన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి resistance R is directly proportional to L. Thickness పెరిగితే రెసిస్టెన్స్ తగ్గుతుంది బేటా. థిక్నెస్ అంటే మందం. థిక్నెస్ పెరిగితే ఈజీగా, అంటే బ్రిడ్జ్ వైడర్ ఉంటే ఆటోమేటిక్గా ట్రాఫిక్ ఈజీగా క్లియర్ అవుతుంది. అంటే ఏరియా ఆఫ్ క్రాస్ సెక్షన్ ఎక్కువ ఉంటే రెసిస్టెన్స్ తగ్గుతుంది. సింపుల్, మనం లావుగా ఉంటే రెసిస్టెన్స్ తక్కువ, బక్కగా పొడుగ్గా ఉండేవాడికి రెసిస్టెన్స్ ఎక్కువ. హుస్సేన్ బోల్ట్కి రెసిస్టెన్స్ ఎక్కువ. అద్నాన్ సామి లావుగా ఉంటాడు, పాప్ సింగర్, వాడికి రెసిస్టెన్స్ తక్కువ. అలాగే నేచర్ ఆఫ్ మెటీరియల్, నాకుండే రెసిస్టెన్స్ మీకుండదు, మీ రెసిస్టెన్స్ నాకుండదు. అంటే మెటీరియల్ టు మెటీరియల్, వైర్స్ కూడా అంతే, రెసిస్టెన్స్ మారుతుంది. Last one temperature. ఒక బల్బు స్విచ్ ఆన్ చేయకముందు ఉండే రెసిస్టెన్స్ బల్బు వెలుగుతున్నప్పుడు ఉండే రెసిస్టెన్స్ కన్నా చాలా తక్కువ ఉంటుంది. బల్బు వెలుగుతుంటే హీట్ పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా రెసిస్టెన్స్ కూడా పెరుగుతుంది. From this you can conclude that resistance depends on four factors: length, thickness, nature of material and temperature. దీన్ని మనం ఈక్వేషన్ ఫామ్లో రాస్తే R proportional to L, R proportional to 1 by A. ఈ రెండింటిని మెర్జ్ చేస్తే R is equal rho L by A, where rho is called resistivity. Resistivity is the common property of every metal. ఒక మెటల్కు ఉండే రెసిస్టివిటీ ఎప్పుడు మారదు. హయ్యెస్ట్ రెసిస్టివిటీ ఇన్సులేటర్స్కి ఉంటుంది, లీస్ట్ రెసిస్టివిటీ కండక్టర్స్కి ఉంటుంది. సిల్వర్కి రెసిస్టివిటీ తక్కువ, పేపర్కి రెసిస్టివిటీ ఎక్కువ. ఎల్లాయిస్ కూడా రెసిస్టివిటీ ఎక్కువ, ఇన్సులేటర్స్కి అన్నిటికంటే ఎక్కువ. కాకపోతే ఇన్సులేటర్స్లో కరెంట్ ఫ్లో కాదు కాబట్టి మనకు కరెంట్ ఫ్లో అయ్యే వాటిలో మనం చెక్ చేయాలంటే ఎల్లాయిస్ హ్యాస్ హై రెసిస్టివిటీ. అందుకోసమే వాటిని హీటింగ్ ఎలిమెంట్గా వాడతాం బేటా. This is what resistance and resistivity. Resistivity కనుక్కోవడానికి formula rho is equal to R A by L. Resistivity depends only on two factors, nature of material and temperature. Why? Because length and thickness is fixed.